శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు శుభోదయం, స్వాగతం, సుస్వాగతం. మేషరాశి వారికి ఈరోజు చాలా యోగ్యంగా ఉన్నది. మంచి ఫలితాలు పొందుతారు. శుభవార్తలతో నేడు కాలం గడిపేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. గ్రహ సంచారం కూడా చాలా ఆనుకూల్యంగా ఉండడం వల్ల, ప్రధానంగా గురుగ్రహం అనేది చాలా అనుకూల్యంగా ఉండడం వల్ల వీరు శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.